మీరు చిన్నప్పుడు ఇష్టపడి కొన్న బొమ్మ ఏంటో కామెంట్లో చెప్పండి. రెండు వేల పదిహేడు తమిళనాడు. వినోద్ అనే ఫాదర్ తన కూతురు బర్త్డేకి ఏదైనా బొమ్మని తీసుకుందామని ఒక ఓల్డ్ షాప్కి వెళ్తాడు. అక్కడ తనకి ఒక బొమ్మ బాగా నచ్చుతుంది. ఆ షాప్ లేడీ ఆ బొమ్మ గురించి ఒక విషయం చెబుతుంది. ఈ బొమ్మ ఎప్పుడు ఒంటరిగా ఉండదు అని. వినోద్ దాన్ని జోక్గా తీసుకుంటాడు. ఆ రోజు రాత్రి తన కూతురు ఆ బొమ్మని పక్కనే పెట్టుకొని నిద్రపోతుంది. టైం రాత్రి పన్నెండైంది. తన కూతురు రూమ్లో నుండి ఏదో పెద్ద శబ్దం వినోద్కి వినిపించి తన కూతురు గదికి వెళ్తాడు. అక్కడ పాప మంచం పైన నిద్రపోతుంది. ఆ బొమ్మ కింద పడిపోయి ఉంటుంది. నెక్స్ట్ డే నైట్ సేమ్ పన్నెండు గంటలకి ఒక పాప నవ్వుతున్నట్లుగా శబ్దం మళ్ళీ వినోద్కి వినిపిస్తుంది. వెంటనే కూతురు గదికి వెళ్తాడు. పాప నిద్రలో ఉంది, కానీ ఆ బొమ్మ ఒక కుర్చీలో కూర్చొని ఉంది. అలాగే తన కళ్ళు రెడ్ కలర్లో ఉంటాయి. వినోద్కి ఏదో డౌట్ ఏర్పడుతుంది. అంతే, వెంటనే తను ఆ బొమ్మని బయటకు తీసుకుని వెళ్ళి కాల్ చేస్తాడు. ఆ బొమ్మ కాలుతుండగా ఒక గొంతు వినిపించింది, నేను ఒంటరిగా ఉండను, ఒంటరిగా చావను అని. వినోద్ వెంటనే తన కూతురు గదికి వెళ్తాడు. అప్పుడే తనకి భయంకరమైన షాక్. ఎందుకంటే అక్కడ తను చూసింది మంటల్లో కాలిపోతున్న తన కూతుర్ని. Yes, it's a horror doll.